బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పోరేషన్ సాధారణ కౌన్సిల్ సమావేశం నూతన మేయర్ లతా ప్రేమ్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కార్పొరేషన్ అభివృద్ధి పనుల కోసం రూపాయలు యాభై ఒక్క పాయింట్ పదకొండు కోట్ల అభివృద్ధి పనులను ఆమోదం తెలిపారు. ముఖ్యంగా కార్పొరేషన్లో నీటి ఎద్దడి సమస్య పరిష్కారం కోసం హిమాయత్ సాగర్ ఫిల్టర్ బెడ్లను ఏర్పాటుతో మంచినీటి సమస్యతో పాటు మెరుగైన మౌలిక వసతులను అధి అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు.
ఈరోజు బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా ఫస్ట్ కౌన్సిల్ మీటింగ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు యాభై ఒక్క కోట్ల పదకొండు లక్షల నిధు రూపాయల నిధులతోటి అభివృద్ధి పనులకు తీర్మానం చేయడం జరిగింది. అంటే ఇది ఈ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఇది ఎక్కువ మొత్తంలో ఈ ఇంత బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇది మొదటిసారి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే వర్షాకాలం సీజన్ కాబట్టి ఇది వర్షాకాలంలో ఎటువంటి ఇబ్బందులు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ తగు చర్యలు తీసుకోవాలని కూడా కమిషనర్ గారిని కోరడం జరిగింది. అంతేకాకుండా హిమాయత్ సాగర్ వాటర్ని, హిమాయత్ సాగర్ నీళ్ళు, ఆ నీళ్ళని ఫిల్టర్స్ తీసి ఫిల్టర్స్ పెట్టి ప్రజలకు నీటిని సరఫరా చేయడానికి అతి త్వరలో ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని గురించి కూడా ప్రాసెస్ నడుస్తూ ఉంది. అదే కాకుండా వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇప్పుడు మా ప్రతి ఒక్కరిని can numbers తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి ప్రతి కార్పొరేటర్లని కూడా సహకరించి అందరికీ చెప్పి can numbers ప్రతి ఒక్కరు ఇంటింటికి can numbers తీసుకుంటే నీళ్ళు కూడా సప్లై అందరికీ కరెక్ట్గా వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇట్లా మీ కౌన్సిలర్ల ఆమోదం
అందరూ పదహారు మంది కార్ కార్పొరేటర్లు అందరూ ఆమోదం తెలిపి ఈ సమావేశాన్ని చేయడం జరిగింది.
అంటే ఈ రాబోయే వర్షాకాలంలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాని మీద ఏమన్నా సౌండ్ మాట్లాడడం జరిగింది, చర్చ జరిగింది మేడం?
చర్చించినామండి. వర్షాకాలంలో ఎటువంటి సమస్యలు ఉన్నా అన్నింటినీ ఎదుర్కోవడా ఎదుర్కోవాలని చెప్పేసి కమిషనర్ గారిని కోరడం జరిగింది.
ఈ సమావేశంలో ఎన్ని చర్చించారు? సమా.
పనులు ఎన్ని చర్చ?